అబ్బా, ఎంత చక్కగా ఉందో బతుకమ్మ, ఎంతో రంగురంగుల పువ్వులతోటి. ఆగో, వీళ్ళంతా మన డిగ్రీ కళాశాల భైంసా లెక్చరర్లు, గట్లనే ప్రిన్సిపల్ సార్ అవు కదా, బుచ్చయ్య సారు, ఆగో అక్కడ ఉన్నటువంటి లెక్చరర్ల బృందము. అయితే ఇలా మన మహిషపట్నంలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో ఈ విధంగా ముందస్తు అక్కడ బతుకమ్మ సంబురాలను అంగరంగ వైభవంగా జరుపుకోవడం జరిగిందన్నమాట. అయితే అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందము, అక్కడ ఉన్నటువంటి మేడంలందరూ ఈ విధంగా ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ విద్యార్థిని విద్యార్థులతో ఈ బతుకమ్మను అక్కడ ఆడడం జరిగింది. అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించినట్టుగా అన్ని తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి పాఠశాలలు కావచ్చు, కళాశాలలు కావచ్చు, ముందస్తు బతుకమ్మ పండగలను జరుపుకోవాలని అక్కడ ఆదేశించడం జరిగింది కదా. ఇగో అందుకుగాను ఈరోజు మన భైంసపట్నంలో ఉన్నటువంటి డిగ్రీ కళాశాలలో మన ప్రిన్సిపల్ బుచ్చయ్య గారి ఆధ్వర్యంలో అక్కడ ఈ బతుకమ్మ సంబరాలను నిర్వహించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే మన అక్కడ ఉన్నటువంటి డెవలప్మెంట్ కమిటీ అధ్యక్షులు నాగేష్ సార్ గారు, ప్రధాన కార్యదర్శి పాపినవారు మనోజ్ గారు, ఎన్ఆర్ఐ బాజీరావు గారు, అదేవిధంగా అడ్వకేట్ మాధవి మేడం గారు, అదేవిధంగా వాడేకర్ లక్ష్మణ్ గారు, శ్రీహరి సార్ గారు వార్డెన్ ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ విద్యార్థిని విద్యార్థులతో ఈ కోలాటం ఆడుతూ అక్కడ గౌరమ్మ యొక్క పూజ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇక అంతేకాకుండా ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమంటే, ఈ మన బతుకమ్మ కార్యక్రమంలో హిందూ అదేవిధంగా ముస్లిం అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరు కలిసిమెలిసి అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఈ బతుకమ్మ సంబరాలను జరుపుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి రవి సార్ గారికి, శంకర్ సార్ గారికి ఇటీవలే బెస్ట్ టీచర్ అవార్డు రావడం వల్ల వాళ్ళకు కూడా అక్కడ సన్మానం చేసుకోవడం జరిగింది. ఇక అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి ట్రెడిషనల్ డ్రెస్లో, అంటే సాంప్రదాయంగా వచ్చినటువంటి మన ఎవరైతే బతుకమ్మ ఈ చీరలు కట్టుకొని అన్ని అలంకరణ చేసుకొని ఉన్నారో వాళ్ళకు కూడా అక్కడ పారితోషికం అంటే ప్రైజ్ మనీ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు చక్కగా అక్కడ కూర్చోండి ప్రతి ఒక్కరు ఆ కార్యక్రమాన్ని ఎంతో ముచ్చటగా చూడడం జరిగిందన్నమాట. అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇదే విధంగా మన బంజారా పాటల మీద కూడా ఈ విధంగా ఇక్కడ డ్యాన్స్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ బతుకమ్మ సంబరాలలో ఈ డ్యాన్స్ అనేది అక్కడ ఆకట్టుకోవడం జరిగిందన్నమాట. అయితే ఈ కళాశాలలో చదువుతున్నటువంటి degree second year, final year, third year విద్యార్థిని విద్యార్థులు అక్కడ నృత్యం చేస్తూ, బయట నుంచి వచ్చినటువంటి కూడా విద్యార్థులు అక్కడ డ్యాన్స్ చేయడం జరిగింది. అక్కడ వచ్చినటువంటి విద్యార్థిని విద్యార్థులకు పాపిన్వార్ మనోజ్ గారి ఆధ్వర్యంలో అక్కడ అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక అక్కడ నెత్తిన మన గంగమ్మ యొక్క ఈ మన బతుకమ్మను ఎత్తుకొని వెళ్తుంటే అక్కడ మన కళాశాల ప్రిన్సిపాల్ బుచ్చయ్య గారు దిష్టి తీసి అక్కడ నుంచి ఆ బతుకమ్మను మన గుండెగాంలో ఉన్నటువంటి ఏదైతే చెక్ డ్యామ్ ఉందో అక్కడ తీసుకెళ్ళి అక్కడ ఉన్నటువంటి గంగమ్మ ఒడికి చేర్చడానికి ఈ విధంగా అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా అధ్యాపక బృందము, లెక్చరర్లు ఈ విధంగా ఈ మన బతుకమ్మను నెత్తినేసుకొని అక్కడ వెళ్ళి గౌరమ్మకు అక్కడ దీపాన్ని వెలిగించి పూజ కార్యక్రమాన్ని నిర్వహించి ఈ విధంగా అక్కడ ఆ గంగమ్మ ఒడిలో చేర్చడం జరిగిందన్నమాట. అయితే ఈ కార్యక్రమంలో భాగంగానే అక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు ఎంతో సంతోషానికి గురై అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులతో పాటు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు గాను అక్కడ ఇంటికి వెళ్ళి ఎంతో వాళ్ళు మురిసిపోవడం జరిగిందట. ఇక అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి అధ్యాపకులు ఈ విధంగా, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి అధ్యాపక బృందము ఒకరికి ఒకరు దసరా శుభాకాంక్షలు కూడా అడ్వాన్స్గా తెలుపుకోవడం జరిగింది.